INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. భోగాపురం ఎయిర్పోర్ట్ పనుల మొదలు వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగిందని విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ భీమిలి ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా పరిషత్లోని తన ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భోగాపురం ఎయిర్పోర్ట్ పనుల విషయంలో ల్యాండ్ అక్విజిషన్, కోర్టు కేసులు, are and are పనులు, రైతులకు నష్టపరిహారం వంటి అన్ని పనులను పూర్తి చేసిందే జగన్ ప్రభుత్వమని, అప్పటి కేంద్ర ప్రభుత్వ పౌర విమానయాన శాఖ మంత్రి, మన బిడ్డ, స్థానికుడైన అశోక్ గజపతిరాజుకు అన్ని విషయాలు తెలుసునని చిన్న శ్రీను అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి పది నెలలు అవుతున్న గొప్పల కోసమే ఎయిర్పోర్ట్ పనులపై డాంబికాలు పలుకుతోందని చిన్న శ్రీను విమర్శించారు.
సుమారుగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం అనేక సందర్భాల్లో కేంద్ర పౌర విమాన శాఖ మంత్రులు మనవాసి, మన బిడ్డ పాపం అతను అనేక సందర్భాల్లో దాన్ని పర్యవేక్షణ చేయడం, అనేక సందర్భాల్లో ఆయన విజిట్ చేస్తే చాలా సంతోషం. వారు తీసుకున్న జాగ్రత్తని మేము అభినందిస్తూనే ఒక విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాం. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఏదైతే జరుగుతున్న ఈ ప్రక్రియ ఉందో, ఈ పనులు ఉన్నాయో, ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో టెండర్స్ పిలిచి గత ప్రభుత్వంలో జిఎంఆర్ సంస్థ ఒక ఎల్ఎన్టీ అనే సంస్థకి కాంట్రాక్ట్ కట్టబెట్టి ఈ కార్యక్రమాన్ని జరుపుతూ ఉంది. అంటే పనులు ఎవరు చేస్తూ ఉన్నారు? ఎల్ఎన్టీ సంస్థ పనులు చేస్తూ ఉంది. దానికి బిల్లులు ఇచ్చే ప్రక్రియ ఎవరిది? జిఎంఆర్ సంస్థ వారిది. జిఎంఆర్ సంస్థకి ప్రభుత్వం టెండర్ వేసేటప్పుడు పూర్తిగా వారు భారాన్ని మోస్తూనే వారే దాన్ని నిధులు సమకూర్చుకొని చేసే ప్రక్రియ. ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. గతంలో చెప్పారు ఇరవై మూడు శాతం మీరు పనులు చేశారు, గత ప్రభుత్వంలో మేము డెబ్బై ఆరు శాతం తీసుకెళ్ళామని. ఇరవై మూడు శాతం పనులు తీసుకెళ్ళడానికి జరిగే ప్రక్రియ ఏదైతే ఉందో, ల్యాండ్ ఎక్విజిషన్ అవనివ్వండి, are and are అవనివ్వండి, కోర్టు కేసులు అవనివ్వండి, రైతులకి నిధులు ఇచ్చే కార్యక్రమం అవనివ్వండి, అనుమతులు అవనివ్వండి, అన్ని కార్యక్రమాలు కూడా వైఎస్ఆర్ పార్టీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తాం.
నేను ఒకటే కోరుతా ఉన్నాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.